నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డు నుంచి గాంధీనగర్కు వెళ్లే మెయిన్ రోడ్డులో నూతన రూట్స్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, డాక్టర్ ఎం హరిచంద్రారెడ్డి, డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి పాల్గొని రూట్స్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ అధినేత డాక్టర్ మౌనిక శ్రీనివాసులు రెడ్డి బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా రూట్స్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ని ప్రారంభించారు. ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రూట్స్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ అధినేత డాక్టర్ మౌనిక మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డు నుంచి గాంధీనగర్కు వెళ్లే మెయిన్ రోడ్డులో నూతన రూట్స్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ డెంటల్ కేర్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ డెంటల్ కేర్లో అన్ని రకాల దంతాలకు వైద్య సేవలు అందించడం, ప్రజలందరూ ఈ డెంటల్ కేర్ను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డెంటల్ కేర్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
పేరు డాక్టర్ మౌనిక, రూట్ కెనాల్ స్పెషలిస్ట్. ఇక్కడ మన డైకాస్ రోడ్లో మన క్లినిక్ ఓపెన్ చేశాను. అందరికీ అందుబాటులో, అందరికీ నిదానంగా బెస్ట్ ట్రీట్మెంట్ అందిస్తా అని చెప్తున్నాను. నేను ఒక రూట్ అన్ని డెంటల్ ప్రాబ్లమ్స్ ఇక్కడ ట్రీట్ చేయబడతాయి. ఇంప్లాంట్స్, ఇన్విజిలైన్, ఆర్థో, అన్ని కేసెస్, బ్రిడ్జ్ కానీ, కట్టుడు పళ్ళు, రూట్ కెనాల్ నేను స్పెషలిస్ట్ కాబట్టి రూట్ కెనాల్ ఏ ప్రాబ్లం లేకుండా ఈజీగా మీకు త్వరగా, ఫాస్ట్గా, పెయిన్లెస్గా ట్రీట్ చేయబడుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నా సార్, మా గైడ్ హరిచంద్రారెడ్డి సార్ నాకు మొదటి నుంచి గైడ్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది సార్ వచ్చి సార్ ఓపెన్ చేసినందుకు. చాలా thank you sir. Srinath sir నాకు చాలా కన్వీనియంట్ గా ఉండేది. సార్ దగ్గర వర్క్ చేసినప్పుడు చాలా హెల్ప్ఫుల్ గా ఉండేవాళ్ళు. Thank you sir, thank you so much.
చాలా మంచి రోజు. మా డాక్టరు డాక్టర్ మౌనిక ఇక్కడ ఎండిఎస్ ఈమె, రూట్ కెనాల్ స్పెషలిస్ట్. నా దగ్గర వన్ ఇయర్ పనిచేసింది. చాలా బాగా చేస్తుంది. ఇక్కడ ఈ ఏరియా వాళ్ళకు చాలా కన్వీనియంట్, అమికబుల్ లేడీ. కాబట్టి ఈయన దగ్గరే వైద్యం చేసుకోవాల్సింది కొంచెం. అంతే కదా.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి, డెంటిస్ట్. నేను డాక్టర్ మౌనిక గారు ఈ ఏరియాలో ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు. మా క్లినిక్లో వన్ ఇయర్ మా దగ్గర వర్క్ చేశారు కన్సల్టెంట్గా. ఎక్సలెంట్ వర్క్ ఉంది కాబట్టి ఈ ఏరియా వాళ్ళు ఆమె సేవలు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.